నా పేరు రూపా తేజస్విని ఇంటి. నేను సాయి ప్రాపర్టీస్ అండ్ ప్రాజెక్ట్స్ లో ఎస్కేజీ నైన్ లో టూ ఏకర్స్ తీసుకున్నాము. సాయి ప్రాపర్టీస్ తో ఉన్న వాళ్ళ ఎదుగుదల అది చూసాక నాకు సాయి ప్రాపర్టీస్ తో ఉంటే కెరీర్ అనేది ఎంత ఉన్నతంగా ఉంటుంది, ఎంత మంచి లైఫ్ లీడ్ చేయొచ్చు అనేది అర్థమయ్యి సాయి ప్రాపర్టీస్ తో ఉంటే నా లైఫ్ అనేది చాలా మంచిగా టర్న్ అవుద్దని నమ్మి నేను ఇప్పుడు ఇందులో కంటిన్యూ అవుతున్నానండి.
నా పేరు వరహాలరెడ్డి అండి. తణుకు నుండి వచ్చాను. నేను గతంలో ఇరవై ఒకటో వెంచర్లో ఒక సైట్ తీసుకోవడం జరిగింది. ఇందులో ఇన్వెస్ట్ చేసిన రూపాయి ఒకటికి వంద రెట్లు అవుతుందండి.
నా పేరు లీలా మణికంఠ అండి. నేను పదో వెంచర్లో సాయి ప్రాపర్టీస్లో పొలం తీసుకున్నాను, ఒక పావు ఎకరం.
Sir, vanakkam sir. I am from Chennai, Mister Jethwani. The, the experience is very wonderful experience pertaining from Sai Properties. All ventures we have seen it, well managed, well well done, and even this venture is fa- fantastically taken care very nicely.
నేను సాయి ప్రాపర్టీస్ లో customer with employee. But Sai properties లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఒక అదృష్టమే. ఎందుకంటే మనం ఎన్నో ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తాము. మన Sai Properties and Projects Limited company చాలా అద్భుతమైన వెంచర్స్ వేయడం జరిగింది.
పేరు నరసింహ గౌడ్ అండి. నేను పంజాబ్ నేషనల్ బ్యాంక్ లో మేనేజర్ గా పనిచేస్తున్నాను. సో నేను కూడా ఒక one year back already book చేసుకున్నాను అనమాట. ఒక వన్ ఎకర్ తీసుకున్నాం మేము ఇక్కడ. సో నిజంగా రెడ్ శాండిల్ అనేది ఒక డిఫరెంట్ ప్లాంట్ అని చెప్పొచ్చు. మనకు ఎక్కడ ప్రపంచంలోనే దొరకని ప్రోడక్ట్ కాబట్టి.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ ಹೆಸರು ಗೋಪಾಲ್ ಕೃಷ್ಣ ಅಂತ. ನಾನು ಬ್ಯಾಂಗ್ಳೂರಿಂದ ಬಂದಿದ್ದೀನಿ. ಕಸ್ಟಮರ್ಗೂ ಒಳ್ಳೆ ಸೆಕ್ಯೂರಿಟಿ, ಲಾಂಗ್ ಟರ್ಮ್ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ಗೂ the best opportunity, ದೇವರು ಕೊಟ್ಟಿರೋ ಅವಕಾಶ ಇದು. ಇಲ್ಲೂ ಫಸ್ಟ್ ನಾನು ನೋಡಿದ್ದೀನಿ.